రెండు వేల కేజీలతో తయారు చేసిన వెండి వినాయకుడిని మీరు చూస్తున్నారు కదా, ఎంత అత్యద్భుతంగా ఉందంటే ఖచ్చితంగా చెప్పొచ్చు హైదరాబాద్లో తయారు చేయించిన ఈ విగ్రహం విశాఖలో చాలా హైలైట్గా ఉంది. యూత్ ఐకాన్ ఎవ్రీ ఇయర్ కూడా చాలా మంచి కాన్సెప్ట్తో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయటమే కాకుండా వినాయక చవితి ఉత్సవాలను ఎంతో వైభవంగా చేస్తూ వస్తుంది. సో ఈసారి మన విశాఖలో ఈ వెండి వినాయకుడిని దర్శించుకోవటానికి భక్తులు క్యూ కడుతున్నారు. అలానే ఎక్కడ ఉంది ఈ విగ్రహం అనేది చాలా మందిలో ఆసక్తి కనిపిస్తోంది. సో వైజాగ్ బీచ్ రోడ్ దగ్గర ఉన్నటువంటి ఏపీఐఐసి గ్రౌండ్స్లో ఈ వెండి వినాయకుడు ఇక్కడ కొలువు తీరారనమాట. సో యూత్ ఐకాన్ ఈ ఉత్సవాలు పదకొండు రోజు ఇరవై ఒకటి రోజుల పాటు నిర్వహిస్తోంది. అంతేకాదు, సో వినాయకుడిని దర్శించుకోవటానికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ చాలా ఆహ్లాదంగా వాళ్ళ టైంని స్పెండ్ చేసే విధంగా స్టాల్స్, ఎగ్జిబిషన్ గ్రౌండ్ లాగా మొత్తం చాలా జాతర వాతావరణాన్ని తలపించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో లక్ష్మణ్ గారు మనతో పాటు ఉన్నారు యూత్ ఐకాన్ నుండి. ఒక్కసారి స్వామివారి విగ్రహం తయారీ గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. చాలా అత్యద్భుతంగా వచ్చింది. లాస్ట్ టైం మనం chocolate Ganapati, so Vizag beach రోడ్లో ఉన్నటువంటి చాక్లెట్ గణపతి చాలా ఫేమస్ అయ్యారు. చాక్లెట్తో గణపతిని ఇన్ని రోజుల పాటు అసలు ఎలా మెయింటైన్ చేయగలిగారు అనేది కూడా ప్రతి ఒక్కరిలో క్యూరియాసిటీ కనిపించింది. ఈసారి రెండు వేల కేజీల వెండితో అంటే ఇప్పటికీ దీనిపైన చాలా కామెంట్స్ కూడా నడుస్తున్నాయి, ఈవెన్ క్యాలిక్యులేట్ చేసేస్తున్నాం మేమని. సో మెటీరియల్స్ ఏం వాడడం జరిగింది పర్టికులర్గా?
పర్టికులర్గా pure silver plus German silver కొంత వాడాం మేడం. ఇది హైదరాబాద్లో చేయించాం. హైదరాబాద్లో లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి దీన్ని ఈ ప్రాసెస్లోనే మేము ఉన్నాం.
Okay, very unique thought. యాక్చువల్గా ప్రతి ఒక్కరూ ఈసారి నిర్వాహకుల్లో కాంపిటీషన్ ఉంది, అత్యంత ఎత్తైన విగ్రహాలు పెట్టాలి, అందరినీ ఆకట్టుకోవాలి, అలానే తెలుగు స్టేట్స్లోనే మన వినాయక ఉత్సవాలు చాలా గ్రాండ్గా ఉండాలని. బట్ మీరు ఈసారి ఈ థీమ్ ఎందుకు తీసుకున్నారు?
అంటే మీరు ఎప్పుడు ప్రతిసారి వస్తూనే ఉంటారు. మేము ప్రతిసారి వచ్చేటప్పుడు అంటే కొత్త కొత్తగా ఐడియాస్ తోటి రావాలి. అంటే ప్రజలందరూ మా ఫెస్టివల్ని కొంచెం హైలైట్గా చూడాలి. అది భక్తులు కూడా అందరికీ మాకు అంటే మీ వాళ్ళు విశేష అంటే వాళ్ళు బాగా చూస్తే మేము కూడా నెక్స్ట్ ఇయర్ మంచి మంచి థాట్స్ తోటి మేము రావడానికి ఉంటాం.
విగ్రహం ఎత్తు బరువు ఎంత, దీన్ని తీసుకురావటం తయారు చేయించటమే ఒక ప్రత్యేకత అనుకుంటే దాన్ని మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇక్కడికి తీసుకురావటం కూడా చాలా టాస్క్. ఎట్లా అంటే ఎంతమంది కళాకారులు దీనికోసం వర్క్ చేశారు?
దీనికి హైదరాబాద్లో తయారు చేసాను. హైదరాబాద్లో నియర్లీ ట్వంటీ మెంబర్స్ వర్క్ చేశారు మేడం. దీన్ని నియర్ ట్వంటీ మెంబర్స్ వర్క్ చేస్తూ అక్కడి నుంచి మేము ఒక కంటైనర్ వ్యాన్లో తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ప్రతిష్ఠించాం.
సో ట్వంటీ వన్ డేస్ పాటు ఇక్కడ ఉత్సవాలు ఎలా జరగబోతున్నాయి అంటే వినాయకుడు మండపాన్ని ఇంత గ్రాండ్గా పెట్టి ఉత్సవాలు కూడా చాలా అంటే వైజాగ్కే ఒక పేరు వచ్చేలాగా మీరు ఎప్పుడు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఈసారి కూడా ఉత్సవాలకి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అండ్ గ్రౌండ్లో అంబియన్స్ కూడా, ఈవెన్ గ్రీనరీని కూడా మీరు చాలా బాగా ప్రమోట్ చేస్తున్నారు. అండ్ ఫ్లవర్స్ అక్కడ పక్కన కూడా ఉన్నాయి. అంటే వచ్చే భక్తులు ఒక ఆధ్యాత్మిక ఆనందంతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో నేచర్ని ఎంజాయ్ చేయాలని.
నే నేచర్ కూడా ఎంజాయ్ నేచర్ కూడా ఎంజాయ్ చేయాలి. వరల్డ్లో ఉన్న different types of flowers, even five rupees plant నుంచి ట్వంటీ ల్యాక్స్ రూపాయల ప్లాంట్ వరకు ఇక్కడ పెట్టాము. అందరూ అంటే గ్రీనరీ అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రకృతిని కూడా డెవలప్ చేయాలి కానీ ప్రజెంట్ అందరూ డిఫారెస్టేషన్ చేస్తున్నారు, దీన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పి దాన్ని కూడా తీసుకొచ్చాం మేడం.
సో ఇంకొక ఇంట్రెస్టింగ్ ట్రోల్ కూడా నడుస్తోంది. సో నిమజ్జనం ఎక్కడో చెప్పండి, మేము వచ్చేస్తాము అని చెప్పేసి.
అది సర్ప్రైజ్ అన్నమాట.
అది సర్ప్రైజ్ మేడం, సర్ప్రైజ్ అండి.
సో ఎట్లా ప్లాన్ చేస్తున్నారు?
అది కూడా మీకు అందరికి ఇంటిమేషన్ ఉంటుంది అదే రోజు. అది ఆ రోజు ఇంటిమేషన్ చేస్తే మేము అది లేదంటే అన్నీ రివీల్ చేస్తే సర్ప్రైజ్ ఏమి ఉండదు కదా మేడం.
ఎస్, అఫ్ కోర్స్. అంటే కొన్ని కొన్ని మనం ఆ, నైవేద్యంగానే ఆ రోజు నిమజ్జనం రోజు వచ్చే భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేసేవి చూస్తున్నాం. బట్ ఇప్పుడు concept, new concept in Telugu states, మన వైజాగ్లో వెండి వినాయకుడు అనేటప్పటికీ ఎట్లా ప్లాన్ చేస్తున్నారు అనేది అందరూ. సో ఓకే, బట్ ఇప్పటికే పురోహితులు కానీ వీళ్ళు ఇచ్చిన సజెషన్స్, ఇన్ని రోజుల పాటు ఇంత ఘనమైన పూజలు అందుకున్న తర్వాత గణపతి నిమజ్జనంకి సంబంధించి ఏమైనా ఇప్పటికే డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందా మీకు?
డైరెక్షన్స్ అయితే ఇచ్చారు, అది మేము చెప్తున్నాం కదా ఆ రోజు రివీల్ చేస్తామని.
Yes, yeah.
Surprise అందరికీ కూడా.
సర్ప్రైజ్గా ఉండాలి కదా మేడం, కొంతైనా సర్ప్రైజ్ లేకపోతే ఎవరికి ఏమి ఉండదు మేడం. ఆ రివీల్ ఉండకూడదు.
Yes.
అలా రివీల్ చేస్తుంటే ప్రతి ఇయర్ మేము చెప్పలేం కదా నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తాను.
So అవును అవును.
అలాగే సర్ప్రైజ్ థాట్స్తో వస్తేనే అందరికీ కూడా కొంచెం ఎంటర్టైన్గా ఉంటుంది, Curiosity
Yes yes.
first year అయితే జనాలకు పనిచేసాం, సెకండ్ ఇయర్ అయితే టెంపుల్కి ఇచ్చేసాం.
ఉండాలి కదా.
Chocolate chocolate
First year chocolate కాబట్టి పనిచేసాం, నెక్స్ట్ ఇయర్ బొమ్మ డొనేట్ చేస్తాం.
First year chocolate
కానీ ఇయర్ సర్ప్రైజ్ అనమాట అందరికీ.
సర్ప్రైజ్. సో రెండు వేల కేజీల వెండి వినాయకుడి నిమజ్జనం అనేది చాలా సర్ప్రైజ్ ఉండబోతోంది అని నిర్వాహకులు చెప్తున్నారు. విగ్రహం హైట్ ఎంత వచ్చిందండి ఇప్పుడు?
ఇది ఫిఫ్టీన్ ఫీట్ హైట్ అండి. టూ థౌజండ్ కేజెస్ విత్ మూషికం తోటి టూ థౌజండ్ కేజెస్ అండి వెండి విగ్రహం.
ఎస్, ఒకసారి అంబియన్స్ కోసం చెప్దాము. సో ఎందుకు ఇంత గ్రాండ్గా ప్లాన్ చేయాల్సి వచ్చింది?
అంటే ఎవ్రీ ఇయర్ మేము గ్రాండ్గా భక్తుల్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మేడం.
అంటే భక్తుల్లో ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి బాగా.
యూత్ ఐకాన్ అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అంటే చాక్లెట్ గణేష్ అంటే అదొక ఎక్స్పెక్టేషన్.
ఎస్
తర్వాత డివోషనల్ థీమ్తో వచ్చాము అయోధ్య రామ మందిరం. అయోధ్య రామ మందిరంలో నీళ్ళ గణపతి పెట్టాం. ఆ బాలరాముడిని లాస్ట్ టైం చేసాం కదండి, అంటే అయోధ్య రాముడిని చేసిన శిలతో చేసిన గణపతిని చేయించాం.
ఎస్.
ఆ గణపతిని అలాగా డొనేట్ చేసాం. ఈ ఇయర్ కూడా కొంచెం ఆ ఎక్స్పెక్టేషన్ మేము రీచ్ అవ్వాలి కదా మేడం. అంత ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలని చెప్పేసి ఈసారి కొంత ఖర్చు అయినా సరే వెనక్కి ఆడకుండా అలాగా తీసుకొచ్చాం.
వెనుకడుగు వేయకుండా ముందడుగు వేస్తూ విఘ్నాలు లేకుండా స్వామివారి ఆశీస్సులతో ముందుకి సక్సెస్ఫుల్గా వెళ్తున్నారు.
ఇలా కార్యక్రమం
సో ఒకటి చెప్పండి, నిమజ్జనం సర్ప్రైజ్ అది పక్కన పెడితే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి, సో ఈ రిఫరెన్స్ ఎక్కడ తీసుకున్నారు? ఇప్పటి వరకు ఎవరైనా ఇలా వెండి వినాయకుడిని ఇన్ని కేజీల్లో తయారు చేసి పెట్టడం exclusive in Vizag?
లేదండి, no No Vizag కాదు, ఆల్ ఇండియా ఇండియాలో కాదు వరల్డ్లో కూడా ఎక్కడ
వరల్డ్లోనే ఎక్కడ లేదు
Yes.
పెట్టలేదు.
ఇంత టాలెస్ట్.
టాలెస్ట్ అంటే ఇంత వెయిట్లోనే ఇంత టాలెస్ట్ కానీ ఎక్కడ ఎక్కడ పెట్టలేదు. అది మనం ఏంటంటే ఈసారి మనం భక్తులు మా యూత్ ఐకాన్ అనే నేమ్ కొంచెం రీచ్ అవ్వాలి కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా మేము చేయాలని చెప్పి ఇచ్చేసాము.
Yes. So వరల్డ్లోనే ఎక్స్క్లూజివ్గా వైజాగ్ బ్రాండ్ కనిపించేలాగా వినాయక ఉత్సవాలు జరగాలి అంటే ఖచ్చితంగా వినాయక స్వామి వారి విగ్రహం కూడా అంతే ప్రత్యేకంగా ఉండాలని చాలా గ్రాండ్గా ప్లాన్ చేశాం. సో ఇప్పటి వరకు రెండు రెండు వేల కేజీలతో వెండి వినాయకుడి విగ్రహాన్ని, అంటే మోస్ట్లీ ఇక్కడ చెప్తున్నారు వెండినే ఉపయోగించాం, తర్వాత German Silver అనేది కొంతవరకు దాని స్ట్రక్చర్ రావడానికి యూజ్ చేశామని అయితే నిర్వాహకులు చెప్తున్నారు. సో ఇక్కడ వచ్చి అందరికి ఒకటే డౌట్ ఉంది, రెండు వేల కేజీలు అంటున్నారు, ఈ విగ్రహం తయారీకి ఎంత ఖర్చు?
అది చెప్తాను
అది కూడా రివీల్ చేయరు. ఎస్, ఎందుకంటే భక్తుల్లో ప్రతిదీ తెలుసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్.
మళ్ళీ దానికి దగ్గర నెక్స్ట్ ఇయర్కి దానికి దానికి హై కౌంట్ హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి madam.
Yes yes so finally మొత్తానికి ఈ వెండి వినాయకుడిని దర్శనం చేసుకోవడానికైతే చాలా మంది భక్తులు వస్తున్నారు. చాలా అంటే ఎప్పటికప్పుడు వైజాగ్ అనేటప్పటికీ రెండు తెలుగు స్టేట్స్లోని అటు ఏపీ తెలంగాణలో కూడా వినాయక చవితి ఉత్సవాలు అంటే వైజాగ్ పేరు మారుమ్రోగుతోంది. సో నిర్వాహకుల్లో కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటున్నాయి. అలానే కాంపిటేటివ్ పెరుగుతోంది, పోటీతత్వం పెరుగుతోంది. దాంతోపాటు భారీ విగ్రహాల్ని ఏర్పాటు చేసి భక్తుల్ని ఆకట్టుకోవడంతో పాటు కొత్త కొత్త థీమ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో ఇదే వినాయక మండపాలను సొసైటీకి ఒక గ్రేట్ మెసేజ్ ఇచ్చే విధంగా కూడా విగ్రహాలు తయారు చేస్తూ అక్కడ కూడా చాలా కేర్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఫైనలీ మన వైజాగ్లో బీచ్ రోడ్లో ఏపీఐఐసి గ్రౌండ్స్లో ఈ రెండు వేల కేజీల భారీ వినాయకుడు అయితే మాత్రం ప్రతి ఒక్కరిని చాలా ఆకట్టుకుంటున్నారు.